ఇంకా మాట్లాడతాడు. ఇంకా మాట్లాడుతూ ఈసారి ఎన్నికల్లో 2029 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు అంట రాష్ట్ర ప్రజలు ఈ పక్కన అంతే ఆ పక్కన పడతాడంట, డిపాజిట్లు కూడా రావంట. అది ఈ పనివాడు చెప్తున్నాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఎప్పుడు వచ్చినా కూడా రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ప్రజలు ఈ పక్క తంతే డిపాజిట్లు కూడా రాని పరిస్థితులకి ఆ పక్క పడతాడు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
నిన్న ఆల్రెడీ 2024 ఎన్నికల్లో ప్రజలు నీ అట్ల మధ్య తన్నేశారన్న, తనేదా లేదా? నీకు వచ్చినాయి 11, 11ఏనా? మనకు వచ్చిన 11 మర్చిపోతున్నాను, నాకు అర్థం కావట్లా. ముందు నీకే డిపాజిట్ లేవు కదా, ఇక్కడ డిపాజిట్ లేవు అనలే కానీ ఉదాహరణ చెప్తున్నా. మన బతుకు మనకు వచ్చినాయి 11, మన ఆ స్థాయికి ఎందుకు పడిపోయామని చెప్పేసి అని మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అంత వ్యతిరేకత ఏ ఉంది, ఏ అంశంలో ఉంది చెప్పండి? అంటే మీరు మద్యంలో స్కామ్ చేశారు కదా అని చెప్పేసి ఇప్పుడు మద్యం గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు, మద్యం విధానం తప్పు పడుతున్నారు. ఎందులో సరే ఎన్ని చెప్పిన పోటుగాడివి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు నువ్వు? ప్రెస్ మీట్లలోని మీ కార్యకర్తలతో సమావేశాలప్పుడు నువ్వు మాట్లాడే వ్యక్తివి అదేదో అసెంబ్లీకి వెళ్ళొచ్చుగా. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళి ఇక్కడ ఏదైతే పనికిమాలిన సొల్లంతా చెప్తున్నావో అసెంబ్లీలో మాట్లాడడానికి ప్రయత్నం చేయొచ్చుగా. అసెంబ్లీలో చెప్తే రాష్ట్ర ప్రజలందరూ వింటారు కన్నా, ప్రత్యక్షంగా లైవ్లో చూస్తారు కదా నువ్వు ఎంత పోటుగాడువో, నువ్వు ఏ విధంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నావో, అసలు నీ వల్ల రాష్ట్రానికి ఒరిగింది ఏంటో ఒరగింది ఏంటో అసెంబ్లీలో తేలిపోద్ది కదా అని వెళ్తే ధైర్యంగా మాట్లాడవచ్చు అక్కడ నువ్వు. ఇదిగోనే నేను ఇలా చేసి బల్లగుద్ది చెప్పొచ్చు అన్న. ఒకవేళ ఇక్కడ నీ నలుగురిలోని నీ క్యాంప్ ఆఫీసులోనో నీ ఇంట్లోనో మన నాయకులందరినీ పిలిచేసుకొని మన చుట్టూ మన నాయకుల్ని పెట్టేసుకొని మన భజన బృందాన్ని పెట్టేసుకొని ఇక్కడ మనం ఎన్ని మాట్లాడినా మాట్లాడచ్చు అన్న. కానీ అసెంబ్లీలో మాట్లాడావు అనుకున్నా అక్కడ తేలిపోద్ది నీ వ్యవహారం. అందుకే అసెంబ్లీకి వెళ్ళట్లా. అసెంబ్లీకి వెళ్తే కదా నీ పనివర్తనం బయటికి పడేది. అసెంబ్లీకి వెళ్ళు, ఎందుకు వెళ్ళట్లా? అసెంబ్లీకి వెళ్తే నువ్వు గతంలో 5 ఏళ్ల పరిపాలనలో నువ్వు ఏమేమి తప్పులు చేసావు, ఎక్కడెక్కడ తినేసావు అన్నీ అక్కడ టీవీలో వేసి చూపిస్తారు. దానికి అక్కడ సమాధానం చెప్పాలి. ఆల్రెడీ లైవ్ రన్ అవుతూ ఉంటుంది. మన వాళ్ళు లైవ్లో ఏడలేడు, ఏది పెట్టినా ఏ ప్రెస్ మీట్ పెట్టినా లైవ్ ఉండదు, అంతా రికార్డెడే. అంతా అదంతా అదొక రకమైన విచిత్రమైన ప్రెస్ మీట్ లాంటిది. అది ప్రెస్ మీట్ కాదు, ప్రెస్ మీట్ లాంటిది. కట్లు ఉంటాయి, ఎడిటింగ్లు ఉంటాయి, మొత్తం ఆ ఫుటేజ్ అంతా మొత్తం ఎడిట్ చేసి ఎక్కడ తప్పులు లేకుండా చూసుకొని మిస్టేక్ లేకుండా ఒక రా ఫుటేజ్ని అప్పుడు ఒక ఎందులోనో ఒక స్ట్రీమింగ్ ఎందులో వేసేసి లైవ్ ఇచ్చేస్తారు. అంతేనా? ఓబిఎస్లోనో విమిక్స్లోనో ఇంకోటో ఇంకోటో మన లైవ్ ఇచ్చేయడమే, ఇచ్చేస్తే అయిపోయాయి. దాన్నే లైవ్ అని చెప్పేసి అని గొర్రెలు నమ్మేస్తాయి. అది లైవ్ కాదురా ఎన్నిసార్లు చెప్పినా వినరు. అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే ఇవే మాటలు అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడు, ప్రభుత్వాన్ని ప్రశ్నించు. ఇదిగో మీరు ఉచిత బస్సు ఇస్తామన్నారు, ప్రవేశపెడతా అన్నారు, ఎందుకు ప్రవేశపెట్టలేదు? గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు, ఒకటే ఎందుకు ఇచ్చారు, మిగిలిన రెండు ఎప్పుడు ఇస్తారు?
అంటే ఇలా అడగాలనుకుంటే బోల్డు అడగొచ్చుగా. అక్కడికి వెళ్ళడం మానేసి ఇక్కడ ఎందుకు నేను ఎరగదీసేస్తా, నేను పొడి చేస్తా, నేను అందరి లెక్కలో రాసేసుకోండి, నోట్ చేసేసుకోండి, వచ్చిన తర్వాత చెక్కేద్దాం అంటాడు. ఈసారి కార్యకర్తలకు పెద్ద పీట వేస్తాను అంటాడు. పెద్ద పీట తొక్క, నువ్వు ఎప్పుడు ఎవడు పోతాడా అని చెప్పి చూస్తూ ఉంటావు. అవన్నీ ఎవడా నమ్ముతాడా? కాదు, నీ మాటలు ఎవడా నమ్ముతాడా అసలు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు ఇక్కడ ఎన్ని మాట్లాడినా జనాలు నమ్మరన్నా, అస్సలు పట్టించుకోరు కూడా పట్టించుకోరు. అలాగే వాగుతూ ఉంటాడు. ఇది నిజంగా అంత దమ్మున్న మొగోడైతే కనుక, లేదంటే పులివెందుల పులి అంటారు కాబట్టి అసెంబ్లీకి వెళ్ళే మాట్లాడతాడు. అసెంబ్లీకి వెళ్ళకుండా మాట్లాడట్లేదంటే తప్పు చేసినట్టే అన్న. నువ్వు ఎప్పుడైతే అసెంబ్లీకి వెళ్ళడానికి భయపడుతున్నావో, నీ గత పరిపాలనలో, గత హయాంలో, నీ 5 ఏళ్ల పరిపాలనలో నువ్వు లెక్కలేనంత అవినీతి చేసేవు. రేపు పొద్దున్న నువ్వు అసెంబ్లీకి వెళ్తే అవన్నీ అడుగుతారు. నువ్వు అడగడమే కాదుగా, నిన్ను కూడా అడుగుతారుగా, ఇదిగో నువ్వు చేసింది ఇదే అని చెప్పేసి అని. దానికి సమాధానం చెప్పలేకే నువ్వు అసెంబ్లీ ఎగ్గొట్టేసావు. ఏడుతున్నావు ఎందుకంటే ఎగ్గొట్టినందుకు అన్నందుకు దానికి మళ్ళీ ఒక వంక, నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తాను నేను. ఒకవేళ నిజంగా ఇచ్చినా పోడు, ముందు నువ్వు వెళ్తే కదా 5 నిమిషాలు కూర్చోగలిగావు ఎప్పుడైనా సరే. నువ్వు ఓడిపోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎప్పటి వరకు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఎప్పుడైనా సరే ఒక్కసారి కాకపోతే ఒకసారైనా సరే వెళ్ళి 5 నిమిషాల పాటు కూర్చున్నావా? ఏదో నామకే వాస్తు మొన్న అది కూడా అసెంబ్లీకి రావాలి ఖచ్చితంగా అంటే వెళ్ళి తూతు మంత్రం వెళ్ళి ఒక 5 నిమిషాలు లోపల కూర్చొని వస్తాడు బయటికి. 5 నిమిషాలు వెళ్ళిపోదాం పదండి వెళ్ళిపోదాం, మళ్ళీ మనం అడుగుతారు, తిరిగి క్వశ్చన్ అడిగితే మనం సమాధానం చెప్పలేము, నాకు మళ్ళీ భయం వేస్తుంది ఇక్కడ అని చెప్పేసి పారిపోయేస్తాడు. మన ఇక్కడ సమాధానాలు ఇక్కడ మాట్లాడేసి ఇక్కడ పెద్ద పెద్ద డైలాగులు కొట్టేయడం కాదన్న. రాజకీయ నాయకుల లక్షణం ఏంటంటే గెలిచినా ఓడినా అసెంబ్లీలో కూర్చొని సమాధానం చెప్పగలగాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, గుర్తుపెట్టుకో బాగా. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంతలా కించపరిచేలా అవమానించి మాట్లాడినా, నువ్వు కానీ లేదా మీ మంత్రులు కానీ, సీదిరి అప్పలరాజు కానీ, రోజా కానీ ఎంత హేళనగా మాట్లాడినా మిగిలిన సభ్యులందరినీ కూడా సస్పెండ్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఒక్కరనే సభలో ఉంచినా సరే ఆయన ఒక్కడే కూర్చొని లేచి సమాధానం చెప్పాడు. కానీ నీలాగా మా వాళ్ళందరినీ సస్పెండ్ చేసి నేను వెళ్ళిపోతాను అన్నాడా? లేదు. ఆయన ఎప్పుడు అడుగు పెట్టనన్నాడు? మీరు ఎప్పుడైతే ఇంకాస్త మీ పైకాస్త మరి మీ పిచ్చితనం ముదిరిపోయి మీ సునకానందం కోసం ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి భార్యని అసెంబ్లీలో అనరాని మాటలు అన్నారో ఆ రోజున ఆయన డిసైడ్ చేసుకుని నేను అసెంబ్లీకి రాను, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే వస్తానని చెప్పేసి ఆ రోజు నుంచి వెళ్ళలేదు. అప్పటి వరకు ఆయన ఒక్కరే అయినా సరే ఆయన మీకు సమాధానం చెప్పగలిగాడు కదా. అలా ఉండాలన్నా. అది మానేసి ఓడిపోతే ఈయనొకడు, పక్కన మాకు ముక్కోడు ఒకడు, వీళ్ళిద్దరూ అంతే. ఓడిపోతే అసెంబ్లీలో అడుగు పెట్టరు. ఎందుకంటే వీళ్ళు చేసిన అవినీతి అన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి. అక్కడ అసెంబ్లీలో అడుగుతారు. పెద్ద పోటుగాల్లో నువ్వు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రం లెక్కలో తీసుకోరు అన్నది ఎవడు కూడా పెద్ద పట్టించుకోడు కూడా పట్టించుకోడు. దయచేసి ఇంక ఈ పకోడీ మాటలు ఇక్కడ మానే.
మీ కార్యకర్తల సమావేశాల్లోనూ మీ నాయకులతో సమావేశం పెట్టేసుకోను నేను పెద్ద పోటుకొని ఎరగదీసేస్తాను, పీకేస్తాను, పొడిచేస్తాను లాంటి మాటలు మాట్లాడితే నేను ఒక పిచ్చోడి కింద చూస్తారు. ఈసారి జరిగే అసెంబ్లీ సమావేశాలకి ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం చేయన్న. ప్రజల్లో కాస్త నమ్మకం కలుగుద్ది, నిజంగా జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేయలేదేమో, ఒకవేళ తప్పు చేస్తుంటే అసెంబ్లీకి ఇలాంటివి ఏమో వెళ్ళొచ్చేమో. నువ్వు అసెంబ్లీకి వెళ్ళనంత వరకు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో భారీ అవినీతి చేసాడు, లెక్కలేనంత ప్రజల సొమ్ము తినేసాడు, కాబట్టి అసెంబ్లీకి వెళ్ళట్లేదు అనేది మాత్రం ప్రజల్లో గట్టిగా వెళ్ళొద్దన్న. అది నువ్వు ఎన్ని రకాలుగా చేసినా, ఎన్ని రకాల వ్యాఖ్యలు చేసినా, ఎంత రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా ఇది మాత్రం ఫైనల్ గుర్తుపెట్టుకో. నువ్వు అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత నీ బండారం ఏంటనేది బయటపడుద్ది, అప్పుడు తెలిసిపోద్ది ఎవరెవరు తినేసారు ఎవరెవరు తినలేదు అనేది కదా. వెళ్ళాలి కదా మనం. ఎలాగపోగా ఇక్కడికి వచ్చి గత ప్రభుత్వంలో అవినీతి జరిగితే ఆ రోజు ముఖ్యమంత్రిగా నువ్వు ఉన్నావు కదా, అదే రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి కూర్చున్నారు కదా, ఎందుకు చెప్పాలి అసెంబ్లీలో? ఒక కమిటీ ఏమైనా వేసావా? లేదంటే దానిపైన ఏమన్నా విచారణకి ఏమైనా ఆదేశించావా? ఏం చేసావు? ఎన్నికల మూమెంట్ ముందు ఇంకొక సంవత్సరం ఎన్నికల్లో ఉన్నాయనగా ఏదో ఒక స్కిల్ స్కాము అది ఇది అని చెప్పేసి ఏదో ఒక కేసు పెట్టి లోపలేస్తారు. తేల్చింది ఏమన్నా ఉందా పోనీ అందులో? లేదు. మళ్ళీ వాళ్ళు వచ్చి 14 నుంచి 19 వరకు అవినీతి అంటారా? ఒకటంటాడు అమరావతిలో ఏదో జరిగితే మీరు అధికారంలో ఉన్నవాడు ఏం పేరు గడిపీకారా? ఛే, ఈ మాటలు మాట్లాడమాకండి అండి, చిరాకు వస్తుంది. దయచేసి ఇంక ఈ అబ్బాయి కబుర్లు కట్టిపెట్టాను.